ఓం మ శివాయ నమ ప్రజలందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదు జులై మాసం వృషభ రాశి ఫలితాలు ఈ వృషభ రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ ధనప్రాప్తి యోగం లక్ష్మీ యోగం స్థానయోగం మరి ఎన్నో రోజుల నుంచి పెండింగ్ అయిన కొన్ని సమస్యలు ఇప్పుడు ఈ క్లీన్ అయ్యే మార్గం దగ్గరికి వచ్చేసింది ఉద్యోగదారులకి కొంత చేయాల్సిన ప్రయాణికులకి పదహారో తారీఖు నుంచి మీరు పెట్టుకోండి ఏ కార్యక్రమం కానీ ఏ వ్యాపారం కానీ ఏ మీరు ఏ ఏ యాత్ర అయినా కానీ ఏ బిజినెస్ అయినా కానీ జులై మాసం పదహారు నుంచి మంచి రాజ్యయోగం రాబోయే యోగం కనబడుతుంది మరి మీకు ఉద్యోగ విశేషాలలో కొన్ని పనులు చేతిగాడుకు వచ్చి చేసారిపోవటం నమ్మిన వాళ్ళు మీకు నామం పెట్టడం మరి శత్రువులతో విజయం అనేది కనబడుతుంది శత్రువులతో విజయం అంటే కోర్టులో కానీ భేటీ కానీ ఎక్కడైనా కానీ ఆ విజయాన్ని మీరు తప్పకుండా పొందుతారు మరి ఉద్యోగదారులకి ఒక మంచి అవకాశం అనేది వచ్చేసింది మరి విదేశాల ప్రయాణాలలో కూడా మీకు అద్భుతమైన విదేశాల ప్రయాణాలు ఉన్నాయి ఆ భగవంతుడు దయ వలన మీరు కొంచెం ఖర్చులు ఎక్కువగా కనబడుతున్నాయి ఆ ఖర్చులు కొంచెం తగ్గించాలి ఆ ఖర్చులు మీరు కొంచెం తగ్గించినట్టుకైతే మీ జీవితానికి మీ యోగానికి మీరు చేయాల్సిన పనులకి అన్ని విధానాలుగా బాగుంటుంది మరి రైతులకి కానీ వీడియో రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ మీడియా రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ మీరు ఇలా జాతక యోగంలో చూసుకుంటే అన్ని సక్సెస్లు కనబడుతున్నాయి ఒకటి రైతులకి రెండోది మీడియా రంగంలో ఉండవలసిన వాళ్ళకి మూడోది మార్కెటింగ్ రంగంలో ఉండవలసిన వాళ్ళకి ఈ మూడు రంగంలో ఉండవలసిన వాళ్ళకి అభుఅ అభూతమైన అభివిధానమైన పెద్ద స్థాయిలోకి వెదగాల్సిన కళ అనేది కనబడుతుంది దానివల్ల ఏం ఎలాంటి ఇబ్బంది ఏమి ఉండదు కాబట్టి కొత్త కొత్త అవకాశాలు కొత్త కొత్త పనులు కొన్ని చేయాల్సిన కొన్ని ఉన్నాయి అవి కూడా అతి తొందరగా మీరు పూర్తి ముందు పూర్తి చేస్తారు మరి మీ పేరులో మంచి ఒక గుర్తింపు జనాలలో ఎందుకంటే మీరు చేసే కష్టానికి మీరు చేసే ప్రజాసేవ గురించి మీరు చేసే పనుల గురించి ప్రజలకు ఏదో ఒక సాయం సాయం చేయాలి సహకారం చేయాలి హెల్పింగ్ చేయాలనేది మనస్తత్వంలో కొంచెం కనబడుతుంది కాబట్టి అదే విధంగా మీకు మంచి రోజులు మంచి మంచి దయాలు మంచి మంచి గడే యోగాలు అనేది మీకు అతి దగ్గరలోనే వచ్చిపోయే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి కాబట్టి స్నేహం అనేది ఎక్కువగా చేయకూడదు లక్ష్మి అనేది మీ చేతిలో పెద్దగా నిలబడతలేదు కాబట్టి మీ మీద ఉండాల్సిన గ్రహాలు కొన్ని నాలుగు గ్రహాలలో రెండు గ్రహాలు అనుకూల అనుకూలత లేదు మరి ఆ రెండు గ్రహాలు ఎందువల్ల అనుకూలత లేదనేది తెలుసుకోవాలనుకుంటే నీ పేరు వయసు నీ ఫోటో ఈ నెంబర్కి పంపిస్తే దానికి దానికి దగ్గర చూసి జాతక చక్ర గణిత వెలు వెలుగు అనేది చేసి మేము చెప్పగలుగుతాం ఏ సమస్యకైనా ఒక పరిష్కారం మన దగ్గర దొరుకుతుంది కాబట్టి మీరు ఏ ఏ సమస్యలో ఉన్నారో ఆ భగవంతుడు దయ వలన మీరు అనుకున్న పనులు చేయాల్సిన కార్యక్రమాలు అభివృద్ధిగా వచ్చే మార్గాలు కూడా అతి దగ్గరలో కూడా కొన్ని కనబడుతున్నాయి మరి ఇప్పుడు మీకు ముఖ్యంగా ఏ కార్యక్రమం అనుకొని పోతున్నారు ఆ కార్యక్రమంలో మీరు పేలు కావటం దగ్గరికి వచ్చింది దూరం కావటం మనసు శాంతి లేకోకుండా ఉండటం మానసికమైన కొన్ని ఇబ్బందులు కొన్ని ఎదురు కావటం ఇలాంటి కొన్ని సమస్యలు కొన్ని ఎదురవుతున్నాయి కాబట్టి మీరు చేయాల్సింది సూర్య నమస్కారం చేయాలి భగవంతుని పూజ పూజించాలి సూర్యుని నమస్కారం చేసుకోవాలి పూజించి దక్షిణామూర్తి భజనలు చదవాలి శ్రీ గణపతి సత్య గణపతి ఆరాధనలు చదవాలి మీ కుటుంబానికి మీకు మీరు చేసే పనులకి అన్ని విధానాలుగా మీకు కలిసి వచ్చే మార్గాలు కూడా అతి దగ్గరలోనే కనబడుతున్నాయి కాబట్టి మరి మీరు ఏ కార్యక్రమం అనుకున్నా కూడా చేయాల్సిన కార్యక్రమాలు కొన్ని అతి దగ్గరగా వచ్చి దూరం కావటం ఇస్తనన్న వాళ్ళు మనకి ఇవ్వకోకుండా పోవటం సాకారం చేస్తున్న వాళ్ళు సాకారం చేయకోకుండా పోవటం ఇలాంటి మీ జాతక యోగంలో కూడా చాలా కనబడుతున్నాయి కాబట్టి మీరు చేయాల్సిన పూజా బలం మేనుగా సూర్యుడికి నమస్కారం చేసి నేను చెప్పిన ప్రకారంగా రెండు మంత్రాలను మీరు చదివినట్టుకైతే మీ ఇంటి మీద మీ మీద మీ కుటుంబం మీద ఎలాంటి ప్రాబ్లం అనేది ఉండదు అన్ని విధానాలుగా మీకు కలిసి వస్తుంది కాబట్టి మీరు ఆడవాళ్ళతో కానీ మగవాళ్ళతో కానీ స్నేహం అనేది ఎక్కువగా ఉండకూడదు అధిక స్నేహం ప్రాణానికి మోసం అధిక స్నేహం వలన కొంత సమస్యలు మీకు కొంచెం ఎదురయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి మరి ఇప్పుడు టయాలు కూడా కొంచెం అనుకూలతనే లేదు ఏదో ఒక సమస్య చేతికాడుకు రావటం చేతి సరిపోవటం కాబట్టి ఇప్పుడు మీ మనసులో కొన్ని ప్రయత్నాలు ఆలోచిస్తున్నావు కాబట్టి ఆ ప్రయత్నాలు నీకు హండ్రెడ్ శాతం నీకు సక్సెస్ అయ్యే మార్గాలు అతి దగ్గరలోనే కనబడుతున్నాయి కాబట్టి మూడు గ్రహాలు పోషిస్తున్నాయి మీకు గురుబలం లేదు గురుబలం లేని దానివల్ల మైండ్ అవస అవసం కావటం మనశ్శాంతి లేకపోకుండా ఉండటం మానసికమైన ఇబ్బందులు కొన్ని పడటం ఇలాంటి కొన్ని సమస్యలు కొన్ని ఎదురవుతుంటాయి అలాంటి సమస్యల్లో మీకు ఉండవలసిన వాళ్ళకి ఈ నెంబర్కి మీకు సంబంధించినట్టుగా అయితే మీ పేరును బట్టి మీ సమయాన్ని బట్టి మేము చూసి అన్నీ చెప్పగలుగుతాం సర్యోజనా సుఖినో భవంతు ఓం నమ శివాయ ఈ పన్నెండు రాసుల్లో ఉండవలసిన వాళ్ళకి స్థితిగతులు ఎలా ఉన్నాయి వాళ్ళ యోగ నక్షత్రం ఎలా ఉంది వాళ్ళు చేయాల్సిన పనులు ఎలా ఉన్నాయి మరి ఎన్నో రోజుల నుంచి వాళ్ళకి కావలసిన పనులు కొన్ని బ్రేక్ కావటం మరి నమ్మిన వాళ్ళ నుంచి కొన్ని ఇబ్బందులు ఎదురు కావటం ఉద్యోగం గురించి ఎన్ని విధానాలుగా ప్రయత్నించినా ఉద్యోగం రాకోకుండా ఉండటం లేదా కళ్యాణం గురించి కళ్యాణం గురించి ఎదురు చూసే వాళ్ళందరికీ కళ్యాణంలో కొంచెం బ్రేక్ కావటం మరి ఆ కళ్యాణంలో ఉండాల్సిన కొన్ని దోషములు నాగసర్ప దోషములు దాంట్లో ఉండాల్సిన కొన్ని గర్భదోషములు దాంట్లో ఉండాల్సిన వేల్నాట్స్ అని దోషములు మరి మీకు ఎలా ఉండాయి ఎలా నడుస్తుంది ఈ జులై మాసమున మీకు ఏమేమి జరుగుతుంది విద్యారంగంలో కానీ రియల్ ఎస్టేట్లో కానీ మరి బిగినిస్ చేసే వాళ్ళకి కానీ రాజకీయ నాయకులకు కానీ మరి యూట్యూబ్ రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ సినీ ఫీల్డ్లో ఉండవలసిన వాళ్ళకి కానీ మరి ముఖ్యంగా మనం ఏ కార్యక్రమం చేయబోతున్నామో ఆ కార్యక్రమాన్ని మీరు ముందు ముందే చెప్పి తొందరపడి మీరు ఇబ్బంది పాలు కావద్దండి మరి ఈ పన్నెండు రాష్ట్రల్లో ఉండవలసిన వాళ్ళకి స్థితిగతులు ఎలా ఉన్నాయి ఎలా నడుస్తుంది ఎలా నడవబోతుంది మరి వాళ్ళ జీవిత లక్షణం ఏమిటి వారి ఆలోచన ఏమిటి వాళ్ళ జీవిత నక్షత్ర గడియలు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు నడుస్తున్నాయి మరి వాళ్ళ యోగం ఎప్పటి నుంచి వరకు అదృష్ట గడియలు పెరుగుతున్నాయి మరి ఎప్పటి నుంచి ఎప్పుడు డౌన్ అవుతున్నాయి అనేది మీ రాసులు వాళ్ళకి ఈ పన్నెండు రాసుల్లో ఉండవలసిన వాళ్ళకి మన జాతక బలాన్ని బట్టి వాళ్ళ యోగ నక్షత్రాన్ని బట్టి చూసి చెప్పబోతున్నాము వాళ్ళ పేరు బలాన్ని బట్టి వాళ్ళకి వాళ్ళ పేరు వయసు ఫోటో మాకు అయితే వాళ్ళ పేరులో ఏముంది వాళ్ళ ఇంట్లో ఏముంది వాళ్ళు చేసే పనిలో ఏముంది ఏమేమి నడుస్తుంది ఏమి నడిస్తే విజయం అవుతుంది అనేది మనం మాత్రం చూసి సెట్ చేసి అమ్మవారి విషయాలని చూసి చెప్పగలుగుతాం సర్యోజన సుఖిలో భవంతు ఓం నమ ఓం నమ శివాయ నమ ప్రజలందరికీ నమస్కారము రెండు వేల ఇరవై ఐదు జులై మాసం కుంభరాశి ఫలితాలు ఈ కుంభరాశిలో ఉండవలసిన వాళ్ళకి ఆర్థిక ఇబ్బందులు ఎక్కువగా కనబడుతున్నాయి గత నాటి శని వల్ల వీళ్ళు పడ్డ బాధలు కష్టాలు సివర్ స్థేజీ వచ్చేసింది అంటే శని ప్రభావం మొత్తం వెళ్ళిపోయి చివరి లాస్ట్లోకి వచ్చేసింది ఆర్థిక ఇబ్బందులు చాలా వరకు కనబడుతున్నాయి ఖర్చులు చాలా వరకు తగ్గించాలి కానీ ఇలా మనసులో ఉన్న ఐడియాలు ప్లానింగ్ ఐడియాలు చాలా చాలా బాగుంటాయి రేపు వాన వస్తుందంటే ఇలా గొడుగు తయారు చేసుకొని పెట్టుకుంటారు అంటే ముందు జాగ్రత్త అలాంటివి ఉంటుంది మరి వీళ్ళకి మంచి మంచి ఆలోచనలు ఆటోమేటిక్గా వచ్చేసి వీళ్ళ మైండ్లో మంచి మంచి లక్షణాలు మంచి మంచి బుద్ధి ఆలోచనలు వీళ్ళకి ఆటోమేటిక్గా ఏ టైంలో ఏ చేస్తే బాగుంటుంది అన్న ఆలోచన వీళ్ళకి ఆటోమేటిక్గా అర్థమైపోతుంటుంది ఆరోగ్య సమస్యలో విజయంగా ఉంది ప్రేమలో విజయము ఎలాంటి ఇబ్బందులు లేవు విదేశాల ప్రయాణాలలో ఇంకా డబల్ విజయము పెళ్ళిళ్ళు సంబంధాలు కొంచెం లేటుగా కనబడుతుంది ఆస్తులు కొనుగోలు కొన కొనుగోలుపై కొన్ని సమస్యలు కొన్ని ఎదురే మార్గాలు ఉన్నాయి కొత్త వ్యాపారాలు అభివృద్ధిగా రావాల్సిన యోగం ఉంది ఈ నెల పదమూడో తారీఖు నుంచి కొంత మార్పులు రాబోతున్నాయి మరి ఇలా జాతకంలో ఉండవలసిన వాళ్ళకి నరదిష్టి నరఘోష నరపీడ ఈ మూడు వీళ్ళని డిస్టెంట్ చేస్తున్నాయి వీళ్ళ దగ్గర ఒక రూపాయి ఏమి ఉండదు తినడానికి భోజనం కూడా ఉండదు అలాంటిది వీళ్ళ దగ్గర డబ్బులు ఉండే బంగారం ఉండదు అని ప్రజలు వేడుస్తుంటారు ఇలా బంధువులు ఆ నరఘోష వలన వీళ్ళకి ఎన్ని రోజులు కష్టపడ్డా కూడా ప్రతిఫలం లే లేకోకుండా చేతికి ఆడుకొచ్చింది చేజారిపోవటం నమ్మిన వాళ్ళు మోసం చేయటం కానీ వీళ్ళ జాతకంలో చూస్తే బంగారం అదృష్టం భూమిలో బంగారం దొరికే అదృష్టం కనబడుతుంది కాబట్టి ఒక స్త్రీ నుంచి అదృష్ట యోగం పట్టబోతుంది కాబట్టి శివారాధన చేయాలి శివ పంక్షి శివ పంచాక్షరి మంత్రాన్ని చదవాలి శివాలయానికి తొమ్మిది వారాలు మీరు వెళ్ళండి తొమ్మిది వారాలు అయిపోయిన తర్వాత గోమాత దగ్గరికి వెళ్ళి మీ చేతికుంటే కొన్ని పండ్లు పలహారాలు అరటి పండ్లు గోమాతకి మీరు సమర్పించినట్లయితే మీ ఆరోగ్యము మనశ్శాంతి శాంతి మీకు వర్తిల్లుతుంది మనసు ప్రశాంతం అనేది ఉంటుంది కాబట్టి ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు కాబట్టి తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మమ్మల్ని సంప్రదించినట్టుగా అయితే మీ పేరులో ఏముంది మీ ఇంట్లో ఏముంది మీరు చేసే జాబులో ఏముంది మరి మీ పిల్లల చదువు ఏమిటి మరి మీరు అనుకున్న యాక్షాయంలో మధ్యలో ఆగిపోయే సమస్యలు ఏమిటి మరి కొత్త కొత్త బిగిని చేయాలనుకుంటున్నారు అవి కూడా ఎందుకు లేట్ అవుతున్నాయి ఏమిటా అనేది మాత్రం పరిష్కరించి గణిత చక్రం వేసి చూచి ఏ సమస్యకైనా మన దగ్గర పరిష్కారం దొరుకుతుంది తప్పకుండా మమ్మల్ని సంప్రదించండి సర్వో జనా సుఖిలో భవంతు ఓం నమ శివాయ